క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
అది వచ్చి నాలుగు గంటల ఛార్జింగ్లో నూట ఇరవై కిలోమీటర్లు వస్తుంది. ఇది ఫాంటమ్ అని న్యూ.
అట్లా కీస్ ఇవ్వండి సార్ చేతికి. కీస్ కీస్ బాగా ఇంకో కీస్ ఇవ్వండి సార్. ఇక్కడ చూడండి సార్. Sir sir.
ADMS అని, ADMS e Bikes. ఇవి మన కర్ణాటకలో బెల్గాం సిటీలో ఉంది హెడ్ ఆఫీసు. దీని కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ అంతా బెల్గాము. ఆ నుంచి మనం డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. ఇది మన ఫ్యూచరు మన ఈ బైక్సే కాబట్టి, వచ్చే రేపు మన పెట్రోల్ ఖర్చులకు దానికి దీనికి సరిపోదు కాబట్టి ఫ్యూచర్లో అందరూ ఈ బైక్సే వాడతారు. దీనిలో మంచి క్వాలిటీ బండ్లు తీసుకొని వచ్చినాం. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఏది అసెంబుల్ ఏది కాదు, డైరెక్ట్ కంపెనీ నుంచి తెచ్చింది. కంపెనీలో మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఫార్ములాస్ తయారు చేసి బయట నుంచి స్పేర్స్ తెప్పించి మలేషియా నుంచి స్పేర్స్ తెప్పిస్తారు. అవన్నీ ఇంపోర్టెడ్ సామాన్లు వేసి తయారు చేసిన బండ్లు ఇవి. మనకు three years warranty, battery three years warranty, charger one year warranty, మనకు లైఫ్ లాంగ్ లైఫ్ వస్తుంది. బాడీ వచ్చి ఆక్రాలిక్ బాడీ. ఆక్రాలిక్ బాడీ అంటే మనకు మామూలు ఫైబర్ ఐరన్ మాదిరి కాదు. ఇవి కింద పడినా ఇరగదనమాట. మినిమం భారీ యాక్సిడెంట్ అయితేనే మనకు క్రాక్ ఇస్తుంది. చిన్న క్రాకులు, ఆటో తగిలింది, మనకు కింద పడింది, పిల్లలు తోసిన అంటే క్రాక్ ఇయ్యదు. ఓన్లీ స్క్రాచెస్ ఇస్తుంది కానీ బాడీ క్రాక్ ఇయ్యదు. అన్ని స్టాండర్డ్ మంచి పదునమైన బండి. మనకు మైలేజ్ కానీ నాలుగు నాలుగు గంటలు మనం ఛార్జింగ్ పెట్టుకుంటే మనకు ఎనభై నుంచి వంద కిలోమీటర్లు వస్తుంది. అంతకన్నా పై కొంచెం హై రేట్ బండి అయితే నూట ముప్పై కిలోమీటర్లు కూడా వస్తుంది.
కేవలం రెండు రూపాయలు, రెండు యూనిట్ కరెంట్ కాలుతుంది. రెండు యూనిట్లు అంటే పది రూపాయలు ఖర్చు. పది రూపాయల ఖర్చుతో ఎనభై నుంచి వంద కిలోమీటర్లు పోతుంది. కొన్ని బండ్లు అయితే నూట ముప్పై కిలోమీటర్లు, నూట నలభై కిలోమీటర్లు కూడా మైలేజ్ ఇచ్చే బండ్లు ఉన్నాయన్నమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. మనకు త్రీ ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది. తర్వాత దీంట్లో యాంటీ థెఫ్ట్ అలారం ఉంటుంది. యాంటీ థెఫ్ట్ అలారం అంటే ఎవరన్నా థెఫ్ట్ చేస్తామని చేస్తే కన్నా సైరన్ పోతుంది అనమాట, అలారం సౌండ్ వస్తుంది. అదే అదే విధంగా దీనికి రివర్స్ గేర్ ఉంటుంది. అంటే కార్లు ఏ విధంగా రివర్స్ పోతాయో అట్లా ఈ బండి లేడీస్ కి, వాళ్ళు లేడీస్ వాళ్ళు వెనక్కి లాగలేరు. ఎవరన్నా ఉంటే కన్నా అన్న వెనక్కి లాగండి అంటారు. ఆ సౌకర్యం లేకుండా వాళ్ళు హ్యాపీగా దీంతోనే రివర్స్ పోవచ్చు అనమాట. ఆటోల మధ్య, కార్ల మధ్య రివర్స్ గేర్ ఉంటుంది. సో ఇన్ని సౌకర్యాలు ఉంటాయి మనకి. దీంట్లో మళ్ళీ అడిషనల్ గా ఎవరైనా రెఫర్ చేసుకుంటే, అంటే ఒకరు ఎవరైనా బండి కొనుక్కొని ఈ బండి బాగుంది అని వాళ్ళ ఫ్రెండ్కి చెప్పడం వల్ల మళ్ళీ రెఫరల్ ఇంకా ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ అడిషనల్ గా ఇవ్వడం జరుగుతుంది.
బిజినెస్ వద్దులే,
అంటే బండి కొనుక్కునే వాళ్ళు వేరే వాళ్ళు రికమెండ్ చేస్తే ఈ సౌకర్యం దేంట్లో లేదు, మన కంపెనీలోనే ఉంది అనమాట.
ఇది మనకు సంబంధం లేదన్నా, ఇది కంపెనీ నుంచి డైరెక్ట్ వస్తుంది. మనకు షోరూమ్కి దానికి ఎటువంటి సంబంధం లేదు. ఎవరు బండి కొనుక్కున్నారో వాళ్ళ తరపు నుంచి ఎవరైనా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వస్తే మనం వీళ్ళ తరపు నుంచి వీళ్ళు వచ్చినా అని కంపెనీకి రెఫర్ చేస్తాము. కంపెనీ డైరెక్ట్ వాళ్ళకి ఇస్తుంది. రేపు రాలేదని మళ్ళా మనం దానికి బాధ్యులం మేము కాదు.
షోరూమ్ సంబంధం లేదు, అది కంపెనీ ఇస్తుంది.
షోరూమ్కి ఎటువంటి సంబంధం లేదు, అది కంపెనీ ఇచ్చిన ఆఫర్ అంతవరకు. మన దగ్గర కంపెనీలో పద్దెనిమిది మోడల్స్ ఉన్నాయి. ప్రజెంట్ మనం సిక్స్ మోడల్స్ తీసుకుని వచ్చినాము వీడికి.
అడ్రస్ చెప్పారంటే.
ఇది మన మున్సిపల్ పార్క్ బ్యాక్ సైడ్, ఇది Nandam complex, room number six seven.
Shri Karanja Narasimha colony Proddatur. Cent కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony, phone number eight one two double one five double three eight three.